తెలంగాణలో పేదలకు సొంతింటి కల నెరవేర్చే ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలులో పారదర్శకత పెంచడానికి, నాణ్యమైన సామాగ్రి సరఫరాను నిర్ధారించడానికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు ఇసుక నిరంతరాయంగా సరఫరా చేసేందుకు త్వరలో శాండ్ యాప్ను అందుబాటులోకి తీసుకువస్తున్నామని housing corporation M D V P Gautam తెలిపారు. ఈ యాప్ ద్వారా ఇళ్ల పథకం పేరుతో జరిగే ఇసుక అక్రమాలను సమర్థవంతంగా అరికట్టవచ్చని ఆయన స్పష్టం చేశారు. అంతేకాకుండా నిర్మాణ సామాగ్రి ధరలు పెరగకుండా ఉండేందుకు ధరల నియంత్రణ కమిటీల ద్వారా చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు. హైదరాబాద్లోని హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎండీ గౌతమ్ పథకం పురోగతిని వివరించారు. ఈ ఏడాది మే నెలలో అన్ని మండలాల్లో ప్రారంభమైన ఈ పథకంలో ఇప్పటి వరకు రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మంది లబ్ధిదారులు నిర్మాణ పనులు ప్రారంభించారని చెప్పారు. ఇందులో తొంభై ఐదు వేల ఇళ్లు పునాది దశలో, ముప్పై ఏడు వేలు గోడల దశలో, ఇరవై తొమ్మిది వేల ఇళ్లు స్లాబ్ దశలో ఉన్నాయన్నారు. ఈ నెల ఇరవై ఏడు నాటికి లబ్ధిదారుల ఖాతాలో రెండు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు జమ చేసినట్లు ఆయన తెలిపారు. లబ్ధిదారులకు ఉపాధి హామీ పథకం, మరుగుదొడ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి వచ్చే వాటా సొమ్ముతో కలిపి దశల వారీగా మొత్తం ఐదు లక్షలు అందిస్తున్నామని, పీఎంఏవై గ్రామీణ యాప్లో ఇందిరమ్మ ఇళ్ల వివరాలు నమోదు ప్రక్రియ చివరి దశకు వచ్చిందని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ముందుగా లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని నిరుపేదలకు అండగా ఉండేందుకు మహిళా సంఘాల ద్వారా రుణాలు అందిస్తున్నట్లు వీపీ గౌతమ్ తెలిపారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది లబ్ధిదారులకు మహిళా సంఘాల ద్వారా రెండు వందల ముప్పై ఏడు కోట్ల రుణం మంజూరు చేయించామని, డబ్బు లేదనే కారణంతో ఎవరూ నిర్మాణ పనులు ఆపొద్దని సూచిస్తున్నామని తెలిపారు. మూసీ బాధితుల కోసం పదిహేను వేల ఇళ్లు కేటాయించామని, ఆధార్ నెంబరు ఆధారంగా నిధులు జమ చేసినప్పటికీ సాంకేతిక కారణాల వల్ల డబ్బు ఖాతాలో జమ కాని వారు వెంటనే బ్యాంకులకు వెళ్లి తమ ఖాతాను అప్డేట్ చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై ప్రభుత్వం విధాన నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నారు.